ఏమిటి మమ్మీ, ఉన్నట్టుండి ఎక్కడికి ప్రయాణం?
డాక్టర్ తాతగారింటికి. అక్కడే కొన్నాళ్ల పాటు ఉండి నువ్వు డాన్స్ నేర్చుకోవాలి.
ఇంకా కొత్తగా నేర్చుకునేదే ఉంది, ఎన్నో ప్రోగ్రామ్స్ సన్మానాలు అయ్యాక.
అదేనే నేను చేసిన పొరపాటు. పాకడం కూడా సరిగ్గా రాని పాప పరిగెత్తుతానంటే సరే అన్నాను.
ఓహో, అయితే కొత్తగా నడకలు నేర్పే గురువు గారు అక్కడే ఆ ఊళ్ళోనే ఉన్నారన్నమాట.
అవును,
ఎవరు?
బాలకృష్ణ గారు.
What? Are you joking?
నీతో వేళకొడలేమిటి, కానీ కానీ టైం అయింది.
నో, నన్ను గురించి అంత చండాలంగా రాసిన తర్వాత నేను వాడి దగ్గర
శైలు, బాలకృష్ణ గారు నీకు గురువు గారు.
ఆయన గారి దగ్గర నేనే
నేర్చుకుంటున్నావు.
ఏంటి dance? Don't be a fool. నిజమైన కళ ఎప్పుడో చచ్చిపోతే ఎవరు నేర్చుకుంటారట, నేను నేర్పాలట. అది జరగదు, జరగని పని.
జరగాలి, జరిగి తీరాలి. నేను వాళ్ళకి మాటిచ్చాను.
ఓసారి ఇటాగే నా చేత పెద్ద పని చేయించు. 50 రూపాయల కోసం ఓ పిలకాకి నృత్య ప్రదర్శన గురించి రాయమన్నారు. ఏమైంది ఇప్పుడు? ఇంకో వెధవ పనా? నో, నీకైనా బుద్ధి ఉండాలి, నాకైనా బుద్ధి ఉండాలి. తిరిగి వెళ్ళాల్సిందే. Stop the train, hold on.
Master, master ఆపకండి. లాగరా, లాగే. మనకి సంతానం లేకపోతే ఏమండి, బాలుయే మన బిడ్డను అఘోరించావు. ఇదిగో, నాకు వదిని కాదు, తల్లి తర్వాత తల్లి అన్న ఈ ప్రబుద్ధుడు గొలుసులాగా ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు. పదా. చచ్చిపోతున్నా ఇంత మందు కూడా ఇప్పించలేకపోయి నేడుస్తూ అక్కడే చచ్చిపోదు.
అది కాదురా రఘు, నేనెవరికి చెప్పలేనురా, నాకు మనసు లేదురా.
వద్దురా, నీకిష్టం లేని పని నువ్వు చేయొద్దు. ఏదో నేనే ఆశపడ్డాను, నా బతుక్కి ఎలాగో అంత ట్రీట్మెంట్ ఇప్పించలేను. వాళ్ళు నీకు ఇల్లిచ్చి పెద్ద జీతం ఇస్తామంటున్నారు. ఆ డబ్బుతో మీ వదిని హాస్పిటల్లో చేర్పిస్తే ఆ పైన భగవంతుడే ఉన్నాడని పిచ్చి కళ్ళ కన్నాను. పర్వాలేదురా, ఇంకో 4 ఏళ్లో పోవాల్సింది 4 రోజుల్లో పోతుంది, అంతేగా.
అది
చూస్తూ కూర్చుంటావేమే, తొందరగా సర్దు.
ఒరే ఒరే ఒరే
ఏదో స్టేషన్ కూడా వచ్చేటట్టుంది. దిగి వచ్చే రైల్లో ఇంటికి పోదాం.
ఒరే, అంత కోపం ఎందుకు?
ఏమిట్రా,
కూర్చో.
నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా.
మాస్టర్ బాబు నీకు ముందే తెలుసా?
రామ పట్టాభిషేకం ఫోటో చూపిస్తే శ్రీరామచంద్రుణ్ణి పోల్చుకోగలనయ్యా. నమస్కారం అయ్యా. అమ్మాయి గారు వచ్చేస్తున్నారు, తమరు కూర్చోండి అయ్యా.
శైలు,
ఇవన్నీ ఎవరికి వాళ్ళు?
మాస్టర్ గారికి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో.
అలాగే.
రామ్మా.
ఎన్ని సంప్రదాయాలున్నాయో కూడా తెలుసా నీకు? దీన్ని భరతనాట్యం అంటారు.
ఎంతసేపు అలా ఉంటుందిరా, జీవించు. రఘు, నమస్కారం సార్.
నమస్తే. నేను హాస్పిటల్లో అంతా ఏర్పాటు చేశాను. ముందు అడ్మిట్ చేయించండి. నేను వచ్చి I take all the test.
Thank you very much. Balu, వీరు తెలుసు కదా, డాక్టర్ మూర్తి గారు, హాస్పిటల్ ఇన్ఛార్జ్. వీడు
I know him, I know him.
Balu, వస్తాను రా. వర్జం వచ్చేలోగా మీ వదిన హాస్పిటల్లో చేర్పిస్తాను.
తాతయ్య, నేను లేవచ్చా?
శైలు, ఇక నువ్వు వెళ్ళి పాఠాన్ని రెడీగా అమ్మా.
మరి మాస్టర్ గారి బట్టలు?
అవి ప్యాక్ చేయించి అవుట్ హౌస్ లో పెట్టించమ్మా. కమాన్ బాలు, కమాన్.
శివయ్య.
అమ్మా.
అన్నీ సరిగ్గా ఉన్నట్టేనా? బాత్రూంలో హీటర్ అవి?
అమ్మా, ఈ సామాన్లు కొనగా మిగతా చిల్లరమ్మా.
ఉంచు.
అమ్మా.
మీ పిచ్చి గాని ఊళ్ళు మార్చినా డాక్టర్లను మార్చినా నా ఆరోగ్యం బాగుపడుతుందంటారా?
నీ సంగతి ఎలా ఉన్నా బాలు ఆరోగ్యం కుదురుపడుతుందనే నమ్మకం నాకుంది.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం అండి.
ఏమంటున్నారు వదిన గారు?
మీరు చెప్పారట కదా స్పెషల్ రూమ్ ఏర్పాటు చేయమని. మీ పుణ్యమా అనే జబ్బు పేరుతో దానికి భర్త హోదాలో నాకు రాజభోగం అనిపించే యోగం పట్టింది.
చచ్చా, అవే మాట్లాడండి. ఈమె పూర్తిగా కోలుకోవాలి, అదే నా ప్రార్థన.
అమ్మా, ఇది
లోపల పెట్టు. డాక్టర్ మూర్తి గారు వస్తున్నారు. ఈలోగా నేను ఆయన అసిస్టెంట్ మాట్లాడేస్తాను.
రామయ్య.
శివయ్య. అయ్యా.
శివయ్య, ఆ సంచిలో సిగరెట్ ప్యాకెట్లు ఉండాలి చూడు.
అయ్యా, మరీ వాసన కొడుతోందని అయ్యా సంచి ఉతకటానికి వేశానయ్యా.
మరి సిగరెట్లు
అందులో ఒక తువ్వాల మాత్రమే ఉందయ్యా, అది బాగా జీర్ణమైపోయిందని నేను తీసుకున్నానయ్యా.
చంపావు కదయ్యా.
అసలు సంధ్యవేళయ్యా, అలాంటి మాటలు అనకూడదయ్యా, తప్పయ్యా.
ఇందులో సీసాలు.
ఇక్కడ ఉందయ్యా.
అమ్మయ్యా, అదైనా జాగ్రత్తగా ఉంచావు కదా. రా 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 తీసుకురా.
ఇది తాతావారిదయ్యా. ఒక సీసా కొంటే ఒక దువ్వెన ఉచితమయ్యా.
అసలు నేను తెచ్చిన వస్తువులన్నీ
మీరే ఎక్కడో మర్చిపోయి ఉంటారయ్యా. ఈ ఇంట్లో రత్నం దొరికినా అమ్మగారికి తెలుస్తుందయ్యా, రాయి ముక్కపోయినా అమ్మగారికి తెలుస్తుందయ్యా.
రామయ్య,
శివయ్య అయ్యా.
ఇది చలిదేశం కదా, ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు తీర్థం పుచ్చుకుంటారు కదా.
అవునయ్యా,
అది ఎక్కడ దొరుకుతుందో తెలుసా?
తెలుసయ్యా.
ఎక్కడ?
ఒక తీర్థం మాత్రమే కాదయ్యా, తీర్థము పెసరపప్పు ఉదయం శివాలయంలోనయ్యా, తీర్థము చక్రపొంగలి సాయంకాలం వైష్ణవాలయంలోనయ్యా. అయ్యా అయ్యా, ఈ చల్లో తమరిని ఎక్కడికి వెళ్ళవద్దని అమ్మగారు చెప్పారయ్యా. వద్దయ్యా, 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 వద్దయ్యా.
అసలు మా వదిన గారిని ఆసుపత్రిలో చేర్పించానయ్యా, ఎలా ఉందో ఏమిటో.
అలాగయ్యా, అయితే వెళ్ళండి అయ్యా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అయ్యా. వద్దయ్యా, వదిన గారికి పళ్ళు కొనుక్కెళ్ళండి అయ్యా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
డ్రైవర్, కార్ షెడ్లో పెట్టు. ఏం శివయ్య, అమ్మాయి గారు పాఠం నేర్చుకోవడం పూర్తయిందా?
పాఠం సంగతి తెలియదు కానమ్మా, ఎవరో అబ్బాయి గారు వస్తేనమ్మా బయటికి వెళ్ళారమ్మా.
అబ్బాయి గారా?
అవునమ్మా, కిషోర్ గారి తమ్మా.
మరి మాస్టర్ బాబు గారు ఏం చేస్తున్నారు?
ఆయన గారు కూడా బయటికి వెళ్ళారు కదమ్మా.
ఆయన ఎక్కడికి వెళ్ళనివ్వద్దు, ఏదైనా కావాలంటే నిన్నే తెచ్చిపెట్టమని చెప్పానుగా.
చెప్పానమ్మా, కానీ ఏమిటో తీర్థం తీర్థం అన్నారమ్మా, అర్థం కాలేదమ్మా. పాపం ఒట్టి గ్లాస్ అక్కడే వదిలేశారమ్మా. వదిన గారిని చూసొస్తాను ఆసుపత్రికి వెళ్ళారమ్మా.
హాస్పిటల్కి వెళ్తానని చెప్పారా?
అవునమ్మా.
శివయ్య,
ప మ గ స. కడతకదా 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 కట్టాని కడతక కడతకదా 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 కడతకదా.
చిన్నమ్మాయి గారా బాబు? ఇక్కడ తీసుకురమ్మంటారా బాబు? ఎందుకు బాబు?
తాకచ్చును తాకద్దెమ్మి తాకచ్చును తాకద్దెమ్మి తాగడదగదా తాగడదగదా తాగడదగదా
తకిడితా నేర్పుతారా బాబు?
తరగడదా
బాబు
తరగడదా తరగడదా తరగడదా. మాధవి,
ఏమిటిది? ఈ వర్షంలో బావు మీద కాలు జారినా కళ్ళు తిరిగినా.
మాధవి, నాకింత తొందరగా చచ్చే యోగమే ఉంటే నాళ్ళు బ్రతికి ఉంటానా? నిన్నులా పార్వతీదేవిలా నిన్నులా చూడగలుగుతానా? అవును, నువ్వేంటి ఇక్కడ?
శైలజ, ఎవరనుకుంటున్నావు?
అంటే శైలజ is it? అది ఎలా, ఎందుకు నేను రేపు ఎలా నేను అది తల్లి పోలి కొడుక్కి తండ్రి పోలి కూతురికి వస్తే అదృష్టం అంటారు. శైలజ అచ్చం ఆయనే, ఆయనే కాదు.
అది అదృష్టవంతురాలు కనుకనే నీ శిష్యురాలైంది. కానీ ఇంకా గురువు గారికే దయ కలగలేదు.
ఏది అది అది కాదు మాధవి,
అదే అదే భూతాలు దెయ్యాలు నృత్యం, అందుకు బిరుదు ప్రధానం. అదేనా?
అదేం చేస్తుంది పాపం చిన్నపిల్ల, ఎలా నేర్పుతారో అలా చేస్తుంది. నేను పిచ్చి వదవా, ఫుల్ ఫుల్ బ్లడీ ఫుల్. మిగతాంతా బాగానే చేసింది కదా, చాలా బాగా చేసింది, చాలా బాగా చేసింది. ఆ ముద్ర అది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. ఏదో ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తే ఇంత చండాలంగా ఫూల్ రాయాలా?
ఉన్నదున్నట్టు రాసు, అందులో నీ తప్పే ఉంది.
తప్పు లేదన్న తలపురిస్తూనే ఆ రోజు శైలజకి క్షమాపణ చెప్పుకోమంటే చెప్పుకోలేదు. ఇప్పుడు అంతా తెలిసిన తర్వాత క్షమాపణ చెప్పుకోవటానికి సిగ్గుపట్టం లేదు.
చిన్నపిల్ల దానికా?
నీకు మీ వారికి. పద.
ఆయన ఇక్కడ లేరు,
ఓ, అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నారు.
ఎప్పుడు వస్తారు?
రారు, నేనే అక్కడికి వెళ్ళాలి. శైలజని మీ దగ్గర వదిలేసి.
అంత తేలిగ్గా వెళ్ళనిస్తానా? నేనే అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి శైలజ చేత నాట్యం చేయించి ఆ నటరాజు చేత ఆశీర్వాదం ఇప్పించి అప్పుడు మీ దంపతులు ఇద్దరి చేత నేను చెప్పిన పాఠానికి మీరు ఇచ్చిన జీతానికి లెక్క కట్టించి నీ రుణం తీరిపోయిందిరా అని మీరు చెప్పిన తర్వాత నేనే వెళ్ళిపోతాను.
ఎన్నిటికని లెక్క చూడమంటావు? నువ్వెన్ని వర్ణాలు కృతులు నేర్పావో చూడమంటావా? నువ్వెన్ని బ్రాందీలు విస్కీలు తాగేవో చూడమంటావా? నీలో నరాలు నాడులు ఎన్ని తెగిపోయాయో చూడమంటావా? నీలో రక్తం ఎంత నీరైపోయిందో చూడమంటావా? దేన్నను చూడమంటావా?
నేను లేదు మాధవి, నాకెందుకు అలా అలవాటైందో, నేనెందుకు ఇలా దిగజారిపోయాను? ప్లీజ్ ఏం అడగద్దు. ఇన్నాళ్ళు ఆ దైవాన్ని మర్చిపోయాను. సాధన సంగీతాన్ని వదిలేసి పిచ్చి వాళ్ళ తిరిగాను. ఈనాడు నువ్వు దేవతలా ప్రత్యక్షమై ఆ దైవాన్ని గుర్తుకు తెచ్చావు. Thank you. ఆయన పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఆ తాగుబోతు బాలు ఇక లేడు, ఉండడు. I I I mean it, I mean it.
Shivayya.
అమ్మా, వంట అయిపోయింది, వడ్డించమంటారా అమ్మా?
అది సరేనయ్యా, అమ్మగారు ఎక్కడ ఇంట్లో లేరా?
అవుట్ హౌస్ లో ఉన్నారేమోనమ్మా.
అవుట్ హౌసా?
మాస్టర్ బాబు గారు తాగుచ్చారు కదమ్మా.
ఆయనతో అయితే ఈవిడికేమిటి?
మరి మాస్టర్ గారు కదమ్మా, వర్షంలో తడవటం, బావి మీద ఆడటం, చచ్చిపోతారు కదమ్మా. అమ్మగారు ఎంత కంగారు పడిపోయారో చెప్పలేనమ్మా. తమ కొట్టించమంటారా అమ్మా?
అక్కర్లేదు, ఆకలిస్తే నేనే పిలుస్తాను.
అలాగేనమ్మా.
నమస్కారం వదినా. ఆహా, ఏమిటి ఇక్కడికి వస్తే అందరూ బాగుపడేట్టున్నారు, నువ్వు కూడా ఆరోగ్యంగా కనిపిస్తున్నావు, ఈ ఒక పూలు తప్ప.
ఏమిట్రా?
ఏమిటయ్యా ఇవాళ ఇంత హుషారుగా ఉన్నావు?
చెప్తాగా. రే సరే
రే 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 నెమ్మదిరా,
చూడరా,
మందు వాసన నేను కొట్టడం లేదే,
ఇక కొట్టదు, నాడి
నార్మల్గానే ఉంది.
అలాగే ఉంటుంది, గుండె
కళ్ళు కళ్ళు మంటుంది రోయ్.
అంటూనే ఉంటుంది, ఆగిపోదు.
ఏమిట్రా ఉన్నట్టుండి ఒక్కసారి ఇలా దేవుళ్ళ అయిపోయావు?
ఒక దేవత ప్రత్యక్షమైంది కనుక. అరే శైలజ మాధవి కూతుర్రా.
అలాగా?
అవునరా, నిన్న మాధవి కనిపించింది, నాతో చెప్పింది.
మాధవ్ కనిపించిందా?
అది చాలా గమ్మత్తుగా. ఒరే ఎక్కడిది సరకు ఏమిటి అని అడగొద్దు, మందు కొంచెం ఎక్కువైంది, కాళ్ళు బావి మీద, బావి మధ్యలో కాళ్ళు అక్కడ, ఒళ్ళు ఆకాశంలో తేలిపోతుంటే ఇంకొక క్షణంలో బావిలో పడి చచ్చిపోతానన్నగా ఇట్లాగే నా చేయి పట్టుకొని బయటకు లాగేసింది.
బావి మీద?
చూస్తే మాధవిరా, మాధవి.
మందు ఎక్కువే మైకంలో ఉన్నానన్నావు, మాధవ్ ఎలా కనిపించింది, ఎలా గుర్తుపట్టగలిగావు?
ఈ కళ్ళు కాదురా గుర్తుపెట్టింది, మనసు. వయసు కొంచెం మీద పడ్డా కళకళ్ళాడుతూ పార్వతీదేవిలా ఉందిరా. డాక్టర్ అరిచారు, hello, how are you, good morning.
Good morning. Good morning. మంచి శుభవార్త.
ఉండండి, ముందు మీరు చెప్తారా నేను చెప్పనా?
నువ్వు చెప్పేదేంటో నాకు తెలుసు, కానీ నేను చెప్పేది ఏంటంటే రఘు, రాబోయే మా హాస్పిటల్ స్వర్ణోత్సవాల సందర్భంగా మాధవి 5 లక్షల రూపాయలు విరాళంగా ఇస్తుంది. Great, it's really great.